మందులకి ఏమి ఇవ్వాలి, రైతులకు మిషన్ వాళ్ళకి ఏమి ఇవ్వాలి, మందు షాపానికి ఏమి ఇవ్వాలి? అంతా ఎండిపోయింది. ఏడ తెచ్చి ఇవ్వాలి? మందు తాగి సస్తుంది. మొత్తం ఎండిపోయింది ఐదు ఎకరాలు.
చూశారు కదా ప్రస్తుతం ఒక రైతు పరిస్థితి ఇది. దయచేసి ఏదైనా మీరు కొనుగోలు చేయాలనుకుంటే డైరెక్ట్ రైతు ద్వారా కొనుగోలు చేయండి. కనీసం మీ సంపాదనలో కొంతైనా రైతు కోసం ఇప్పుడు ఏర్పడ్డ పరిస్థితుల్లో కొంతైనా మీ యొక్క సంపాదన రైతుకు అందించండి. అలాగే ప్రభుత్వాలు కూడా ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఈ వీడియో చూస్తుంటారు. ప్రభుత్వాలు కూడా వీటిపైన స్పందించే విధంగా మీరు సోషల్ మీడియాలో కనీసానికి కొద్దో గొప్పైనా మీ యొక్క గళాన్ని వినిపించండి. ఈ సంవత్సరం ప్రతి ఒక్క రైతు కూడా పంట పూర్తిగా ఎండిపోయి చాలా అంటే చాలా దయనీయ పరిస్థితుల్లో ఉన్నాడు. ఈ రైతును మనం ఈ టైంలో ఆదుకోకపోతే మాత్రం ఖచ్చితంగా మనం తినడానికి తిండి కూడా దొరకని పరిస్థితుల్లో మనకు ఎదురవుతుంది. ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా రైతుల్ని బతికించడానికి కొద్దో గొప్ప సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.